పరమేశ్వర స్వరూపమైన సభకి నమస్కారం. తరువాతి నామంలో స్వామిని మృగపాణి అన్న నామంతో కీర్తిస్తున్నాం. అంటే పరమశివుడు తన ఎడమ చేతిలో మృగాన్ని ధరించినవాడు అని అర్థం. ఆ మృగం మరేదో కాదు, వేదం. వేదమే పరమశివుడి చేతిలో మృగమై ఉంది. ఒకానొక నాడు ఋషులు దారుకావనంలో అభిచారిక హోమం చేసి మృగాన్ని ప్రయోగిస్తే నన్నేం చెయ్యగలవు అని పట్టుకున్నవాడు, చంచలమైన మనస్సును నిలబెట్టగలిగినవాడు, తనను శరణాగతి చేసిన వారి పట్ల తన పాదాల యందు విస్మృతి కలగని స్థితిని కల్పించి తన పాదాల యందు భక్తితో ఉండే స్థితిని కల్పించిన వాడు పరమేశ్వరుడు. ఇన్ని లక్షణాలు, ఇన్ని ప్రయోజనాలు ఉన్నవాడు కాబట్టి స్వామిని మృగపాణి అన్న నామంతో మనం కీర్తిస్తున్నాం. మనకు యుగాలు 4. ఒకటి కృతయుగం, రెండవది త్రేతాయుగం, మూడవది ద్వాపరయుగం, నాలుగవది కలియుగం. అయితే ప్రతి యుగంలోనూ ఆయా యుగ ధర్మాలను అనుసరించి నియమాలనేవి మారుతూ రావడం జరిగింది. పరమాత్మ ఇప్పటి వరకు ఎన్నో అవతార స్వీకారాలు చేయడం జరిగింది. అందులో ఆవేశావతారాలు, పరిపూర్ణ అవతారాలు, సంపూర్ణ అవతారాలు అని ఇలా పరమేశ్వరుడి యొక్క అవతార స్వీకారాలు అనేక రకాలుగా వర్ణించబడ్డాయి. అయితే మనం ఒక విషయాన్ని మాత్రం జాగ్రత్తగా పరిశీలించాల్సి ఉంటుంది. పరమాత్మ ఏ సందర్భంలో అవతార స్వీకారం చేస్తారు అనంటే మనందరికీ తేలిగ్గా గుర్తొచ్చేది ఏంటి? భగవద్గీతలో గీతాచార్యుడు ఏది చెప్పాడో దాన్ని ప్రమాణంగా చేసుకొని మనం చెప్తాం. ఏమని చెప్పాడు స్వామి? యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానం అధర్మస్య తదాత్మానం సృజామ్యహం పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చతుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అని. ఏ కాలంలో అయితే ధర్మం తీవ్ర స్థాయిలో లుప్తమవుతుందో, వేదం యొక్క ప్రమాణం ప్రశ్నింపబడుతుందో, వేదం యొక్క ప్రమాణం నిలబడని స్థితి కలుగుతుందో, అలాంటి సమయంలో తాను అవతారాన్ని స్వీకరించి తిరిగి దుర్జనులను శిక్షించి సజ్జనులను రక్షించి తిరిగి ధర్మాన్ని ప్రతిష్ఠింపజేసి లోకాన్ని సుభిక్షంగా ఉంచి తాను అవతార స్వీకారం చేస్తాడు అని స్వామి ప్రతిజ్ఞ చేయడం జరుగుతుంది.
దీంతో పాటుగా మనకు భాగవతంలో ప్రహ్లాదోపాఖ్యానం ఉంది. ప్రహ్లాదోపాఖ్యానంలో కూడా స్వామి తాను ఏ ఏ పరిస్థితుల్లో అవతార స్వీకారం చేస్తాను అని చెప్పాడో వాటిని మనం జాగ్రత్తగా పరిశీలించి గుర్తుంచుకొని అలాంటివి జరగకుండా ఉండడానికి మనం సాయశక్తులా ప్రయత్నించాల్సిన అవసరం ఉంది. పరమేశ్వరుడే అంటే పరబ్రహ్మమే, పరమేశ్వరుడే చెప్పాడు, విష్ణుమూర్తే చెప్పాడు భాగవతంలో ప్రహ్లాదోపాఖ్యానంలో ఏమని? శుద్ధ సాధులందు, శృతులందు, సురలందు, గోవులందు, విప్రకోటియందు, ధర్మ పదవియందు, తవిలి నాయందు వాడెన్నడలుగనేమి నాడు పట్టి వదింతు అంటాడు. ఏ విధంగా శుద్ధ సాధులందు తననే నమ్ముకొని ఎవరైతే ఉన్నారో అలాంటి వారిని పదే పదే బాధ పెట్టే ప్రయత్నం చేసినా నేను అవతార స్వీకారం చేస్తాను అన్నాడు స్వామి. శుద్ధ సాధులందు, శృతులందు, ఎవరు అదే పనిగా వేదాన్ని విమర్శిస్తారో, వేదాన్ని నింద చేస్తారో, వేదాన్ని ధిక్కరిస్తారో, వేదానికి వ్యతిరేకంగా ప్రవర్తిస్తారో, వేదం యొక్క ప్రమాణాన్ని ఎప్పుడైతే ప్రశ్నింపబడుతుందో తిరిగి ధర్మాన్ని, వేదం యొక్క ప్రమాణాన్ని నిలబెట్టడానికి నేను అవతార స్వీకారం చేస్తాను. శుద్ధ సాధులందు, శృతులందు, సురలందు. సురలు అంటే దేవతలు. యజ్ఞయాగాది క్రతువులు చేయకుండా, దేవతలకు హవిస్సులు ఇవ్వకుండా, ఎవరైతే ఇలా కృతజ్ఞత అన్నదే లేకుండా, ఎవరైతే కృతజ్ఞో నాస్తి నిష్కృతి అంటారు లక్ష్మణ స్వామి రామాయణంలో. ఇలా ఎవరైతే కృతజ్ఞతను మర్చిపోయి బ్రతుకుతారో, యజ్ఞయాగాది క్రతువులు చేయరో, దేవతలకు హవిస్సులు ఇవ్వరో, తననే నమ్ముకొని ఉన్న దేవతలను ఎవరైతే బాధ పెడతారో అలాంటి వారిని రక్షించడం కోసం, అంటే అలాంటి వారి నుండి దేవతలను రక్షించడం కోసం తాను అవతార స్వీకారం చేస్తానని చెప్పాడు. శుద్ధ సాధులందు, శృతులందు, సురలందు, గోవులందు. గోవు అంటే ఆవు. ఎప్పుడైతే ఆవును అదే పదిగా హింసించినా నేను అవతార స్వీకారం చేస్తానని చెప్పాడు. శుద్ధ సాధులందు, శృతులందు, సురలందు, గోవులందు, విప్రకోటియందు అంటే అదే పనిగా బ్రాహ్మణులను ఎవరైతే నింద చేస్తారో, బ్రాహ్మణుల యొక్క ఆ ధర్మాచరణం ఏదైతే ఉన్నదో, వేదం నిలబడాలి అని అంటే వారి నుండే మనకు వేదం అనేది నిలబడుతుంది. ఎందుకంటే వారు ఉదయం లేచి అగ్నిహోత్రం, సంధ్యావందనం, నిత్యకర్మలు ఇవన్నీ ఆచరిస్తూ వాళ్ళు ప్రతిరోజు కూడా వేదాన్ని ఆమ్నాయం చేయడం, వేదాన్ని పారాయణ చేయడం, ఇవన్నీ వేదం వారి నోటి నుండి పోషింపబడుతుంది. అంచేత ఎవరైతే బ్రాహ్మణుల జోలికి వెళ్తారో, అప్పుడు కూడా అంటే నేను ధర్మాన్ని కాపాడడం కోసం, వేదాన్ని నిలబెట్టడం కోసం నేను అవతార స్వీకారం చేస్తాను అని స్వామి చెప్పడం జరిగింది. ఇంకా ఏమంటున్నాడు? శుద్ధ సాధులందు శృతులందు సురులందు గోవులందు విప్రకోటియందు ధర్మ పదవియందు. ధర్మ పదవి ఎందు అనంటే ఈ లోకంలో ఎవరెవరు ధర్మాన్ని పట్టుకొని బ్రతుకుతున్నారో అలాంటి వారికి వ్యతిరేకంగా, లేదా మీకు ఉదాహరణకు చెప్పాలి అనంటే ఒకరు ధర్మాన్ని పట్టుకొని బ్రతుకుతున్నట్లయితే ఈ ధర్మాన్ని పట్టుకోవడం వల్ల నీకేమవుతుంది అని ఎవరైతే దానికి వితండవాదం విరుద్ధంగా ప్రవర్తిస్తారో లేదా చెడు మార్గంలో పయనించమని ప్రోత్సహిస్తారో, ఎప్పుడైతే ధర్మం తీవ్ర స్థాయిలో లుప్తమవుతుందో అలాంటి పరిస్థితుల్లో నేను అవతార స్వీకారం చేస్తాను అని చెప్పడం జరిగింది. ధర్మ పదవి యందు తవిలి నాయందు అని అంటే అదే పనిగా నేను లేను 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 లేను, భగవంతుడు లేడు లేడు అని ఎవరైతే అంటారో, ఇన్ని చేసినా కృతజ్ఞతాపూర్వకంగా గడపడం, జీవితాన్ని గడపడం రాక తిరిగి భగవంతుడు లేడు లేడు అని అదే పనిగా నన్ను నిందించినా కూడా నేను ఒకానొక నాడు అవతార స్వీకారం చేస్తాను అని స్వామి ప్రతిజ్ఞ చేయడం జరిగింది. వాడెన్నడలుగనేమి నాడు పట్టి వదింతు అని స్వామి అంటాడు. ఈ విధంగా ఇప్పటి వరకు స్వామి ఎన్నో అవతార స్వీకారాలు చేసినప్పటికీ మనకు ప్రధానంగా చెప్పుకునేది ఏంటంటే త్రేతాయుగంలో రామచంద్రమూర్తి, ద్వాపర యుగంలో శ్రీకృష్ణ పరమాత్మ. ఈ విధంగా అవతరించి ధర్మాన్ని నిలబెట్టి వేదం యొక్క ప్రమాణాన్ని నిలబెట్టడం జరిగింది. అయితే ఇప్పుడు కలియుగానికి వచ్చేసరికి ఒక చిక్కు వచ్చి పడింది. ఏంటి? మనకు త్రేతాయుగంలో ఇందాక చెప్పుకున్నట్లు కృతయుగంలో లేదా త్రేతాయుగంలో ద్వాపర యుగంలో రాక్షసులకు వేరు ఉపాధి అనేది ఉండేది. వాళ్ళను చూడగానే మనకు తేలిగ్గా గుర్తుపట్టే అవకాశం ఉండేది. వీళ్ళు రాక్షసులు అని, మనుష్యులు కాకుండా తక్కిన వారు రాక్షసులు అంటే భయంకర ఆకారాలతో విపరీతమైన వికృత రూపాలతో ఉండడం చూసి వాళ్ళను తేలిగ్గానే పసిగట్టే అవకాశం మనకు ఆ యుగంలో ఉండేది. కానీ ఇప్పుడు కలియుగానికి వచ్చేసరికి ఏమైంది? ఆ రాక్షసులు ఎవరైతే ఉన్నారో వారికి వేరు ఉపాధి అనేది కలియుగంలో లేదు. మరి కలియుగంలో రాక్షసులకు వేరు ఉపాధి లేదు కాబట్టి కలియుగంలో రాక్షసులు లేరా అంటే అది కూడా కాదు. రాక్షసులు ఉన్నారు. ఏ రూపంలో ఉన్నారు అంటే శంకరాచార్యుల వారు అంటారు, కామ క్రోధశ్చ లోభశ్చ దేహే తిష్టంతి తస్కరాః జ్ఞానరత్న పహారాయ తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త అని శంకరాచార్యుల వారు హెచ్చరిస్తారు.
కామం, క్రోధం, లోభం, మోహం, మదం, మాత్సర్యం, ఈ ఆరు కూడా అరిషట్ వర్గాలంట మనం. ఈ ఆరు కూడా ఇక్కడ మనసులోనే ఉంటాయి. అవి సమయం కోసం వేచి చూస్తాయి. వేచి చూసిన వారికి ఎప్పుడైతే సమయం దొరికిందో అప్పుడు అవి బయటికి వస్తాయి. అంచేత కామ క్రోధశ్చ లోభశ్చ దేహే తిష్టంతి తస్కరాహ, ఇక్కడే ఉంటాయి మన మనస్సులో. అవి అదును కోసం వేచి చూస్తాయి. ఎప్పుడైతే తనకు అవకాశం వచ్చిందో అప్పుడు అవి విజృంభించడం జరుగుతుంది అన్నట్లు. ఈ విధంగా ఇలా ఉండేసరికి ఏమైంది అని అంటే, ఎప్పుడైతే మనం వేదం ఏది నిషేధించిందో లేదా వేదం చెప్పినట్లు మనం బ్రతికిమని చెప్పినప్పుడు మనం వేదం చేత ప్రతిపాదించబడ్డ విషయాలను పాటించకుండా దానికి వ్యతిరేకంగా, దానికి అనుగుణంగా కాకుండా దానికి వ్యతిరేకంగా ప్రవర్తించడం మొదలుపెట్టినప్పుడు మనం ఎలాంటి ఆహారం అయితే తీసుకుంటామో అలాంటి మనస్సే ఉత్పన్నమవుతుంది. కాబట్టి పరమేశ్వరుడు అనుగ్రహించి ఈ పంచేంద్రియాలను ఇచ్చినప్పుడు వీటిని ఆధారం చేసుకొని మనం ఎలాంటి విషయాలను మన లోపలికి తీసుకుంటామో అలాంటి మనస్సే ఉత్పన్నమవుతుంది. కాబట్టి అందున కలియుగంలో మనస్సు అస్సలు నిలబడని స్థితి కలుగుతుంది. కాబట్టి ఇలాంటి సమయంలో మరి రాక్షసులను అంటే లోపల ఉన్న ఈ అసురీ శక్తులను అంతమొందించి వారిలో ఎప్పుడూ కూడా వీలైనంత ఎక్కువ కాలం సాత్విక గుణంతో ఉండేలా చేయగలిగిన వాడు ఆ పరమేశ్వరుడు అని చెప్పడానికి ఇందాక మనకు పూర్వనామంలో శశిశేఖర అన్న నామంలో మనం వర్ణించాం కదా. చంద్రుడు ఆ కుందేలు ఎలా అయితే అత్యంత వేగంగా దూకుతుందో ఆ విధంగా మనం సంతోషంతో ఉన్నంతసేపు కాలం దూకి వెళ్ళిపోతూ ఉంటుంది. మనం దుఃఖంలో ఉన్నంతసేపు కాలం అసలు కదలినట్లు అనిపిస్తుంది. ఈ విధంగా రెండింటిని సమన్వయం చేసి తాను సుఖాన్ని దుఃఖాన్ని పొందకుండా ఈ కేవలం మనస్సే కదా, మనస్సు సంకల్ప వికల్ప సంఘాతం కాబట్టి తను రాగం ద్వేషం రెండింటిని పట్టుకుంటుంది. పట్టుకొని దీనికి అనుగుణంగా కర్మలు చేస్తుంది. తనకు నచ్చితే సుఖం, నచ్చకపోతే దుఃఖం, కోరిక తీరితే సుఖం, కోరిక తీరకపోతే దుఃఖం. మనకు 6 ఊర్ములను ఉన్నాయి. పుట్టినది, ఉన్నది, పెరిగినది, తరిగినది, మార్పు చెందినది, నశించినది. దీంతో పాటుగా మనకు ఆకలి, దప్పిక, శోకము, మోహము, జర, మరణము ఇవన్నీ కూడా ఆరేసి ఉంటాయి. ఇందులో మనం మనిషి ఏది చేస్తున్నా కూడా అయితే రాగంతో చేస్తాడు లేదా ద్వేషంతో చేస్తాడు. రాగం అంటే నాకు ఒకదానిపైన అభిరుచి ఉంది లేదా నాకు ఒకదానిపైన ప్రీతి ఉంది అంటే ఇంకొక దానిపైన అప్రీతి ఉందనే కదా గుర్తు. అంచేత ఇలాంటివి ఏవి ఉండకుండా తుల్యనింద స్తుతిర్మౌని సంతుష్టో ఏనకేనచిత్ అన్నట్లుగా రెండింటిని ఆ సమన్వయ బుద్ధితో స్వీకరిస్తూ తాను ఏ ఏ స్థితిగతులకు లొంగకుండా తాను తన సత్స్వరూపమైన ఆత్మస్వరూపంగా నిలబడగలిగే స్థితిని కల్పించినవాడు, ఆ స్థాయికి జీవుణ్ణి ఎత్తగలిగిన వాడు. ఎప్పుడైతే మనం కలియుగంలో మనస్సు నిలబడదు అన్న నిజం తెలిసినప్పటికీ కూడా ఎవరైతే ప్రయత్నపూర్వకంగా కావాలని కావాలని మనం అదే పనిగా భగవంతుడికి సంబంధించిన కథలను వినడం, భగవంతుడికి సంబంధించిన నామాన్ని జపించడం, నామాన్ని రాయడం, అదేవిధంగా భగవంతుడి యొక్క నామాలను గురించి ఆలోచించడం లేదా భగవంతుడికి సంబంధించిన విషయాలను గురించి ఆలోచించడం, ఇలా ఎవరైతే చేస్తారో, ఇప్పుడు ఇలా ఎవరైతే చేస్తున్నారో వారిని కలిపురుషుడు ఏమీ చెయ్యలేడు. అంచేత మనం ప్రయత్నపూర్వకంగా ఈశ్వరుని నామాన్ని, ఈశ్వరుడి కథలను, ఈశ్వరుడికి సంబంధించిన విషయాలను పదే పదే మననం చేసుకుంటూ ఉండడం ద్వారా అప్పుడు మనం కలిపురుషుడి బారి నుండి రక్షించి, మనల్ని కలిపురుషుడి బారి నుండి రక్షించి తన పాదాల యందు విస్మృతి కలగని స్థితిని కల్పించి మన మనస్సును తీసుకెళ్ళి తన పాదాల దగ్గర తానే నిలుపుకోగల గొప్ప ఉదారుడు స్వామి. కాబట్టి ఇన్ని చేస్తున్న స్వామి కాబట్టి స్వామిని మనం మృగపాణి అన్న నామంతో మనం కీర్తిస్తున్నాం. స్వస్తి. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. కృష్ణార్పణం.